బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కోటయ్యనట ఆయన మంచం మీద పడుకొని ఉన్నాడంట. ఏరా కోట దగ్గరికి వెళ్ళాలి, ఫలానా పని చేయాలని ఆ కోటయ్యకి యజమాని చెప్తూ ఉన్నాడంట. ఎప్పుడయ్యా? రేపా? అవును రేపు అండి. తప్పకుండా వెళ్తానయ్యా, వెంటనే వెళ్తానయ్యా అని చెప్పాడంట. కానీ తెల్లవారింది, ఆరైంది, ఏడైంది, వాడి నుంచి సమాచారం రాలేదంట. ఆయన ఫోన్ చేసి, ఏరా కోట దగ్గరికి వెళ్ళమన్నావు కదా, వెళ్ళావా? ఏంటి సమాచారం? ఎవరెవరు ఉన్నారు కోట దగ్గర? ఏమేం పనులు జరుగుతున్నాయి? ఇంకా ఏదైనా అవసరం ఉందా అని అడుగుతూ ఉంటే ఈ కోట దగ్గరికి వెళ్ళవలసినటువంటి కోటయ్య అంటూ ఉన్నా అంట మంచంలోనే ఉండి, అవునయ్యా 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 అంటూ ఉన్నా అంట. ఏది ప్రతిదానికి వీడు అవును అవును అంటున్నాడు ఏంటి? అసలు నువ్వు కోట దగ్గరికి వెళ్ళావా లేదారా? అడే ఎవరెవరు పని చేస్తున్నారు విషయం చెప్పమంటే అవునయ్యా అవునయ్యా అంటున్నావు ఏంటి అని అంటే వాడు మంచంలోనే ఉన్నాడు. ఎక్కడున్నాడంట? మంచంలోనే ఉన్నాడు. మాటలు మాత్రం ఎక్కడున్నాయి? కోట దాటిపోయాయి. దేవుని బిడ్డలమైన మన మాటలు తగ్గాలి. దేవుడు ఏమన్నాడు చెప్పండి? మన మాటలు ఎట్లా ఉండాలని చెప్పాడు? మన మాటలు కొద్దిగాను శుద్ధిగాను ఉండాలి. మాటలాడుటకు నిదానించేవారుగాను, కోపపడుటకు కూడా నిదానించేవారుగా ఉండాలి. మన మాటలు కొద్దిగానే ఉండాలి. మనం భూమి మీద ఉన్నాం కాబట్టి మన మాటలు తక్కువనే ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎక్స్ట్రా మాటలు, అనవసరమైన మాటలు, వ్యర్థమైన మాటలు. మాటలు దొరికితే కొంతమందికి పిల్లలు లేదు, పెద్దలు లేదు, ముసలోళ్ళు అనేది లేదు, యవనస్తులు అనేది లేదు, మాట్లాడుతూనే ఉంటారు. అయిపో మాటలు. ఆ మాటల వలన వచ్చే ఆశీర్వాదం ఏమీ ఉండదు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడింది? అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు అన్నాడు. ముచ్చట్లకు దేవుడు ఏమని పేరు పెట్టాడు? అపవిత్రమైన వంట. దేవుని సన్నిధిలో చేరిన మనం భయం ఉంటే, భక్తి ఉంటే అన్నిట్లో మనం హద్దులో ఉంటాం. టైం వేస్ట్ చేసుకునే పనులు చేయం, కంట్రోల్గా ఉంటాం. ఉదయం లేయగానే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలా? ప్రార్థన చేయాలా? ఓకే, మంచిది, మీరు చాలా మంచివాళ్ళు. తర్వాత ఇంకేం చేయాలి చెప్పండి? వాక్యం చదువుకోవాలా, మంచి మాట. ఇంకేం చేయాలి చెప్పండి? అయిపోయిన తర్వాత ఏం చేయాలా? పనులు చేసుకోవాలి కదా. ఉంటాయి ఉండవు పనులు? ఉంటాయి కదా. ఉదయం లేయగానే ప్రధానమంత్రి మొదలుకొని పేదవాడు అడుక్కొని తినేవానికి కూడా ఎవరి పని వారికి తప్పకుండా ఉంటుంది. సోమరులకైతే పనులు ఉండవు ప్రియులారు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు ఉదయం లేయగానే పరిగెత్తుతూ ఉండాలి. నిద్రపోతులుగా సోమరిపోతులుగా ఉండొద్దండి ప్రియులారా. దేవుడు మీ ద్వారా మహిమ పొందాలని ఆశపడుతూ ఉన్నాడు. మీ మాటలు తగ్గించి క్రియ చేయండి, పని చేయండి. పని చేయటం వలన గొప్ప ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. మీ ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డల్ని ఎవరినైనా తీసుకోండి, వారు వినయం విధేయతతో పాటు పని చేశారు, తగ్గించుకోవటంతో పాటు పని చేశారు, ప్రయాసపడ్డారు. ప్రయాసపడి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉన్నారు. పని లేకపోతే మిమ్మల్ని సోమరులు అంటారు, పని లేకపోతే నిద్రపోతులు అంటారు, పని లేకపోతే తిండిపోతులు అంటారు, పని లేకపోతే వదరుబోతులు అంటారు, పని లేకపోతే తిరుగుబోతులు అంటారు. వీటన్నిటికీ మనం దూరంగా ఉండాలి ప్రియులారు. కంట్రోల్లో ఉండాలి. దేవునికి భయపడి మనం జీవించాలి. అప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తాడు. మీరు సహించుకుంటూ ఉంటే బుద్ధి జ్ఞాన వివేకములు దేవుడు మీకు నేర్పిస్తాడు. పేదరికం వచ్చిందంటే బుద్ధి జ్ఞానం దేవుడు నేర్పిస్తాడు. ఎంతో జ్ఞానయుక్తంగా మీరు నడుచుకుంటారు. కష్టం రావాలి, శ్రమ రావాలి, సహించుకోవడంలో ఉన్నటువంటి ఈ గొప్పతనం అంతా కూడా మీరు నేర్చుకుంటారు అంతే. అందుకని ఈ గర్వహృదయులందరినీ దేవుడు అవమానపరుస్తూ ఉంటే తగ్గించుకున్న వారందరినీ దేవుడు పైకి లేపుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలైన మీరు పొందినటువంటి అవమానాలన్నిటికీ దేవుడు ఫుల్ స్టాప్ పెట్టబోతూ ఉన్నాడు. గర్వపడి మీరు అవమానం తెచ్చుకుంటే మీ శిక్ష మీ మీదే ఉంటుంది. మిమ్మును మీరు వినయం విధేయత కలిగి మిమ్మును మీరు తగ్గించుకుంటే, మీరు లోబడితే దేవుడు గొప్ప ఘనతకు కారణం మిమ్మల్ని చేయబోతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులందరినీ దేవుడు అలాగే హెచ్చించాడు. గొర్రెల కాపరైన దావీదుని హెచ్చించాడు. దిక్కులేని అనాథైనటువంటి ఎస్తేరును హెచ్చించాడు. గొప్పవారిని చేశాడు ప్రియులారా, ఆశీర్వదించాడు.
అందుకే వారు దేవుని ఎదుట తమను తాము తగ్గించుకుంటూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరిన మనలందరినీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. మన వినయము, విధేయత, మన భక్తి, మన ప్రార్థన అన్నింటినీ దేవుడు చూస్తూ ఉన్నాడు. అన్నీ చూసిన తర్వాత ఆశీర్వదించాలని దేవుడు ఘనకార్యాలు మీ జీవితాల్లో దేవుడు చేసి చూపిస్తూ ఉన్నాడు, స్వస్థపరుస్తూ ఉన్నాడు, సమాధానం ఇస్తూ ఉన్నాడు, శాంతి కలుగు చేస్తున్నాడు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్నాడు, విద్యాబుద్ధుల్లో సహాయం చేస్తున్నాడు, జాబ్ విషయంలో కృపణిస్తున్నాడు, మ్యారేజ్ సెటిల్ చేస్తున్నాడు, సంతానం ఇచ్చి సంతోషపరుస్తూ ఉన్నాడు. ఎక్కడెక్కడ మీరు అవమానం చేయబడారు అక్కడంతా ఘనత కలుగునట్లుగా దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే మీ జీవితాల్లో దేవుడు చేసినటువంటి ఘనకార్యాలన్నీ జ్ఞాపకం తెచ్చుకొని దేవుని ఎదుట హృదయపూర్వకముగా సాక్ష్యం పలకండి, దేవుణ్ణి హెచ్చించండి. దేవుడు నిన్ను హెచ్చించాడు కదా, నువ్వు కూడా దేవుణ్ణి హెచ్చించాలి. దేవుడు నిన్ను ఘనపరిచాడు కదా, దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానన్నాడు దేవుడు. దేవుణ్ణి ఘనపరిచి దేవుని నుండి అధికమైన ఆశీర్వాదాలు మనం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు.